Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. చాలా డేస్ తర్వాత మళ్ళీ ఒక బ్లాగ్తో మీ ముందుకు వస్తున్నాను. ఈ మధ్యన వీడియోస్ కొంచెం తగ్గించేసాను, కొంచెం ఏంటి చాలా వరకు తగ్గించేసాను. ఇక్కడ ఏంటంటే కిచెన్లో కొంచెం క్లమ్జీగా ఉంది, అందుకని ఇవన్నీ తీసి అవసరమైనవన్నీ ఉంచి అవసరం లేనివన్నీ తీసేసానండి. ఇదే చూపిస్తున్నా ఈ వీడియోలో. చాలా డేస్ అయిపోయింది, కొంచెం సర్దుకోలేదు. 1 మంత్ నుంచి కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎక్కడ సామాన్లు అక్కడే ఉంచేసాను. కొన్ని గిఫ్ట్ ఐటమ్స్, వాడని వస్తువులు అన్నీ అలాగా సర్ది వదిలేసాను కదా, ఇంతకుముందు చూసారు వీడియోస్లో. అవన్నీ నేను క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఏవి అవసరమో, ఏవి ఎక్కువ వాడుతానో మాత్రమే ఉంచాను, తక్కువ వాడేవి పక్కన పెట్టేసాను అనమాట. ఇవన్నీ తీసానండి. ఇక్కడ చిన్న చిన్న షెల్ఫ్లో ఉన్నవి, ఇంకా వాడనివి ఇవన్నీ కూడా చూసారు కదా. ఇన్ని సామాన్లు అక్కడ సరిపోయాయంటే నాకు అర్థం కాలేదు. ఎప్పటి నుంచో ఉన్నవి కూడా దీంట్లో ఉన్నాయి. చాలా ఐటమ్స్ అయితే బయటకు వచ్చాయి. తవ్వకాల్లో బయటపడిన వస్తువులు అన్నట్టు ఇలా ఇన్ని చూస్తే నాకు అనిపించింది ఇన్ని ఉన్నాయా అక్కడ అని. చాలా వరకు ఇందులో వాడను, 50% వాడితే ఎక్కువ. ఇదేంటంటే కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు అలాంటివన్నీ ఇక్కడ నేను కొంచెం కొంచెము అందులో ఉంచడము, సామాన్ అంటే పప్పులు ఉప్పులు అలా ఉంచుకోవడము మర్చిపోవడం అలా జరిగింది. అవన్నీ తీసేసాను. ఇలా నీట్గా కొన్ని అవసరమైనవి మాత్రమే సర్ది ఉంచాను. స్టీల్ డబ్బాలు అయితే ఏమి వేసి పెట్టానో ఏమో అనేది నాకు మర్చిపోతూ ఉంటాను, అందుకని అవి కూడా నేను తీసేసి క్లీన్ చేసి అన్నీ పక్కన పెట్టేసాను అనమాట. ఎక్కువ వాడేవి మాత్రం ముందర ఉంచేసాను, తక్కువ వాడేవి కొంచెం పైన ఉంచేసాను అనమాట. ఇక్కడ కూడా చాకులు అవన్నీ గరిటెలు ఉంటాయి కదా, ఆ ప్లేస్లో కూడా నేను కొన్ని మాత్రమే పెట్టాను. ఇక్కడ హాట్ బాక్సులు అయితే ఇన్ని ఉన్నాయి. నేనైతే ఎక్కువ హాట్ బాక్సులు వాడుతూ ఉంటాను చలికాలం. ఇంకా లంచ్ బాక్సెస్ కూడా హాట్ బాక్స్ టైప్లోనే ఉంటాయి మా ఇంట్లో బాక్స్ కట్టినప్పుడు. ఇవన్నీ కడిగేసి పక్కన ఉంచేసాను. కొన్ని నేను అన్నీ ఒకసారి కడకపోయినా కొన్ని కొన్ని మాత్రం కడిగేసుకున్నాను. ఒక్కసారి అంటే ప్లేస్ సరిపోదు, బయట పెట్టుకుని కడగడం నాకు అవ్వదని ఇక్కడ పెట్టేసి ఇలా కడిగిన. ఇవన్నీ అయితే హాట్ బాక్స్లు అనమాట మధ్యలో ఉంచినవి. ఈ సైడ్ ఉంచినవన్నీ ఎక్స్ట్రా పక్కన పడేద్దామని తీసాను. ఈ హాట్ బాక్సులు చూడండి ఎన్ని ఉన్నాయి దీంట్లో. ఇవి గిఫ్ట్ ఐటమ్స్, నాకు గిఫ్ట్గా వచ్చినవి ఈ హాట్ బాక్సులు. ఇవైతే స్టీల్ ఐటమ్స్, అవన్నీ వాడను ఎక్కువ, అవన్నీ కూడా తీసి చూపిస్తున్నాను. క్లీన్ చేసినవి అన్నీ జస్ట్ దుమ్ము పట్టినవి అలా తుడిచేసి పెడుతున్నాను అనమాట. ఈ హాట్ బాక్సులు అప్పుడప్పుడు చపాతీలు ఇంకా ఏవైనా ఫుడ్ అలా పెట్టుకుని వాడుతూ ఉంటాను, కానీ చాలా రేర్గా వాడతాను. ఇదైతే గిఫ్ట్గా వచ్చింది నాకు, ముందు వీడియోలో కూడా చూపించాను. ఇవైతే వాడలేదు. ఇవైతే లంచ్ బాక్సెస్ అలాగా అలా వాడాను లంచ్ బాక్స్ కింద. ఇంక ఇందులోనే నాకు ప్లాస్టిక్ కూడా ఉన్నాయన్నమాట వాడనివి. ఈ చిన్న చిన్న బాక్సులు అలా వాడాను అప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు ఫుడ్ తీసుకొని క్యారీ చేసాను అనమాట. ఇవైతే గిఫ్ట్గా వచ్చి బర్త్డే ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నాకు వచ్చినవి. ఇవన్నీ కూడా చాలా డేస్ నుంచి అలాగే ఉంచేసాను.
ఈ ప్లాస్టిక్ కూడా అంతే. ఇవి వాడకపోయినా అలా ఉంచేయడం వల్ల కొంచెం పైన దుమ్ము పట్టి అలా ఉన్నాయి. ఇవైతే డీమార్ట్లో తీసుకున్న సెట్టు అదొకటి ఉంది, మిగతావన్నీ వాడేసాను అనమాట. వాడకపోయినా కొన్ని అయితే పాడైపోయాయండి, అలా ఉన్నాయి. కొన్ని బాగానే ఉన్నాయి, అందుకే ఎవరికైనా ఇచ్చేద్దాం కొన్ని అని పక్కన తీసి పెట్టాను. నేను వాడుకునేవి మాత్రమే ఉంచేసి మిగతావన్నీ సెట్ చేస్తాను. ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే వచ్చాయి. ఇది కూడా మొన్న గిఫ్ట్గా వచ్చింది నాకు ఫంక్షన్కి. ఈ సామాన్లన్నీ ఖాళీ డబ్బాలు కడిగేసి పక్కన పెట్టాను. ఇంక ఇవి కూడా అంతే. ఇందులో కొంచెం పప్పు, కొంచెము ఇలా అటుకులు అలా ఉంచితే అవన్నీ పురుగు పట్టేసాయి. అందుకని అవన్నీ పడేసి నేను మళ్ళీ క్లీన్ చేసి డబ్బాలన్నీ ఆరబెట్టేసాను. అందులో కూడా మనము అవసరమైన వేసుకొని నాకు అవసరమైనప్పుడు వేసుకుందామని అలా మూతలేసి పక్కన పెట్టేసాను అనమాట. ఎక్కువ వాడను నేను, స్టీల్ దాంట్లో ఉంటే మర్చిపోతున్నాను. ఒకవేళ రాసి పెట్టుకున్నా కూడా అన్ని వస్తువులు నేను వాడనని అందులో ఏమి ఉంచలేదు, ఊరికే మామూలుగా కడిగేసి వెనక ఉంచేసాను అనమాట. ఇవన్నీ కూడా గిఫ్ట్ ఐటమ్స్. ఇది నాకు గిఫ్ట్గా వచ్చింది, మా ఆంటీ ఇచ్చారు నాకు, లాస్ట్ ఇయర్లోనే వచ్చింది. బట్ నేను ఇది చూపించలేదు. ఇది కూడా గిఫ్టేనండి. చూడండి, బారసాల ఫంక్షన్ ఇలా మ్యారేజ్ ఫంక్షన్ ముందు పంచారనమాట. ఇవన్నీ కూడా గిఫ్టే నాకు చాలా వరకు. ఇవి కూడా చాలా పాతవి, కొన్నాను, వాడలేదు ఇవి బౌల్స్. ఈ సామాన్లు అయితే ఇంకొంచెం పాత. ఇది మొన్న రీసెంట్గా నాకు గిఫ్ట్ ఐటమ్ వచ్చింది, ఆంటీ ఇచ్చారనమాట. అది వాటర్ బాటిల్. ఇది నేను ఊరు నుంచి తెచ్చుకున్నాను, దసరా అప్పుడు అనుకుంటా, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఏదైనా వండుదాం దాంట్లో తీసుకున్నాను అనమాట. ఇంకెంతవరకు దాంట్లో చేయలేదు. ఇలా సర్దానండి సింపుల్గా, ఏవి అవసరమో అవి మాత్రమే. ఈ ప్లాస్టిక్ అయితే ఐస్ క్రీమ్ డబ్బాలు అలాగా సైడ్కి ఉంచాను. ఏం పెట్టాలనేది కొన్ని మాత్రం పైన ఉంచుకున్నాను, కొన్ని మాత్రం సర్దాను ఇక్కడ. మళ్ళీ ఇట్లా ఏమైనా నీట్గా సర్దేసుకున్నాను. ఖాళీ డబ్బాలే పెడుతున్నాను అక్కడ, అందులో అయితే ఏమీ లేవు. మళ్ళీ నాకు అవసరమైనప్పుడు ఏవైనా వేయాలనుకుంటే అందులో వేద్దామని అలా పెట్టేశాను అనమాట. ఎక్కువ నేను వాడేది ఇక్కడనమాట. ఇవి కూడా వాడను కాబట్టి వెనక పెట్టేసాను. హాట్ బాక్సులు వాడని సామాన్లు కొన్ని సింపుల్గా ఉన్నవి అక్కడ ఉంచేసాను అనమాట. చపాతీలు ఇంకేవైనా నేను కర్రీ చేసినప్పుడు, గట్టి కర్రీలు చేసినప్పుడు మనకి కావాలి వేడివేడిగా అన్నప్పుడు మాత్రం ఈ హాట్ బాక్స్లు వాడతాను. లేకుంటే లంచ్కి అలా వాడేస్తూ ఉంటాను. అంటే లంచ్ అంటే మనం బాక్సులు కడతాం కదా లంచ్కి, అలా వాడతాం అనమాట. అవి ఎలా పెట్టినా కూడా సైడ్ జరిగిపోతుంటాయి. ఇదైతే బిర్యానీ తీసుకున్నప్పుడు వచ్చిన డబ్బా, దీన్ని పడేయడం ఇష్టం లేక ఇది కూడా ఉంచాను, ఏదైనా వేసుకునే పనికి వస్తుందని. అలా ఉంచడం వల్ల చాలా డబ్బాలు ఉన్నాయి. అసలు ఇన్ని డబ్బాలు ఉన్నాయని అసలు అనుకోలేదు. ఇది కూడా గిఫ్టే నాకు ఇంతకు ముందు వచ్చినవి. ఇంత చిన్న డబ్బాలు కూడా ఉంచాను బాగున్నాయని. బట్ నేను ఇవన్నీ తీసేస్తున్నాను, కొన్ని పెట్టుకునేకి ప్లేస్ లేదు, కొత్త వస్తే ఎక్కడ పెట్టాలో తెలియక అన్నీ తీసేసాను. ఎన్ని ఉన్నాయంటే బాక్సులు అన్నీ ఉన్నాయి బయటపడ్డాయి ఇవన్నీ. ఏవైనా ఫ్రిడ్జ్లో పెట్టడానికి కరివేపాకు ఇలా వేసి పెట్టడానికి పనికొస్తాయని పెడుతూ ఉంటాను అనమాట.
బట్ నేను అన్నీ వాడట్లేదు కాబట్టి తీసేసాను ఇందులో. చూడండి, ఇవన్నీ కూడా ఎక్స్ట్రావి. ఇవన్నీ ఎందుకు పెట్టుకున్నాను అనేది పక్కన తీసి పడేసాను. ఏదైనా అవసరం ఉంటే వాడదామని బయట పెట్టేసాను అనమాట. అన్నీ చూసేకి చాలా బాగున్నాయి, చూస్తే పడేయాలనిపించట్లేదు. బట్ పెట్టుకోవడానికి ఇబ్బంది కదా అని అన్నీ ఇలా తీసి నీట్గా కొన్ని మాత్రమే సర్దాను. చూడండి, ఇప్పుడు నీట్గా ఉంది కదా, ముందు కన్నా చాలా బాగా పెట్టుకున్నాను అనిపించింది. ఇలాగే మెయింటైన్ చేయాలనుకొని ఇలాగే వదిలేస్తాను. ఇంకా అంతే అండి. ఇంక ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి, ప్లీజ్ subscribe చేయండి చేయని వాళ్ళు. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you so much అందరికీ. క్లమ్జీగా అయితే లేదు, బాగుంది కదా. Thank you.